Friends, welcome back to our channel. ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల జరిగిన అంతర్జాతీయ ఒలింపిక్స్ మీటింగ్ను మధ్యలోనే వదిలి వెళ్ళిపోయారు. ఇది దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా కూడా అనేక చర్చలకు దారితీసింది. ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారన్నది ప్రశ్నగా మారింది. అయితే దీని వెనుక ఉన్న నిజమైన కారణాలు, భారతదేశ క్రీడాభివృద్ధిపై ఈ సంఘటన ఎంత ప్రభావం చూపించబోతోందో తెలుసుకోవడం మనందరి బాధ్యత. కమిటీ నిర్వహించింది. ఇందులో అనేక దేశాల నాయకులు పాల్గొన్నారు. క్రీడల అభివృద్ధి, వేదికల తయారీ, ఆటగాళ్ల సదుపాయాలపై చర్చలు జరిగాయి. ముఖ్యంగా రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ను భారత్లో నిర్వహించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ మీటింగ్ చాలా కీలకంగా మారింది. కానీ అందరినీ ఆశ్చర్యపరిచేలా మోదీ ఈ సమావేశాన్ని మధ్యలో వదిలి వెళ్ళిపోయారు. ఇది కేవలం నిర్లక్ష్యంగా తీసుకున్న నిర్ణయం కాదు. భారత ప్రభుత్వం క్రీడలపై ఎంత ప్రాధాన్యత ఇస్తుందో, దేశంలో క్రీడా వేదికల అభివృద్ధి ఎలా జరుగుతున్నదో అందరికీ తెలియజేయడానికి ఇది ఒక సందేశంలో మారింది. ఇందుకే మోదీ ఎందుకు వెళ్ళిపోయారు? కొన్ని సమాచారాల ప్రకారం సమావేశంలో భారత్కు అన్యాయం జరుగుతోందని మోదీ గుర్తించారు. భారత్కు రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ హక్కు ఇవ్వాల్సిన ప్రతిపాదనకు సరైన ప్రాధాన్యత ఇవ్వలేదని సమాచారం. చిన్నచూపు చూడటం, రాజకీయంగా ఒత్తిడి తేవడం జరుగుతోందని ఆయన గుర్తు చేశారు. మోదీ ఎప్పుడూ భారత గౌరవాన్ని కాపాడే విధంగానే ముందుకు సాగుతూ ఉంటారు. దేశాన్ని చిన్నచూపు చూసే పరిస్థితుల్లో ఆయన ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండరు. ఇదే సమయంలో ఆయన తిరిగి వచ్చి మాట్లాడిన సమయంలో భారత్ ఎంతగా క్రీడల పట్ల కట్టుబడి ఉందో, ఎంతమంది భారత యువకులు ప్రపంచ స్థాయిలో ప్రతిభను ప్రదర్శిస్తున్నారో గుర్తు చేశారు. ఆయన తానెంతో బిజీగా ఉన్నా ప్రతి ఒక్క స్పోర్ట్స్ ఈవెంట్కు ప్రోత్సాహం ఇచ్చే నాయకుడిగా చరిత్రలో నిలుస్తున్నారు. ఇది కేవలం ఒక మీటింగ్ నుంచి బయటకు వెళ్ళడమే కాదు, ఇది భారత్ను ఖచ్చితంగా గౌరవించాలి, మన దేశానికి తన స్థాయిని గుర్తించాలి అనే ఉద్దేశంతో తీసుకున్న చర్య. దేశ గౌరవం ముందు ఏ మీటింగ్ అయినా రెండవది అని మోదీ చర్యలు చూపిస్తూ ఉన్నాయి. ఒలింపిక్స్ భారత ఆటగాళ్లు ఎలా సిద్ధమవుతున్నారు, ఎంతమంది యువత స్పోర్ట్స్లో అద్భుతంగా ఎదుగుతున్నారు అన్నది ఈ సందర్భంగా మళ్లీ చర్చకు వచ్చింది. నా దృష్టి, నిర్మాణాలు, మౌలిక సదుపాయాల అభివృద్ధి, ఆటగాళ్లకు మద్దతు అన్నీ ఈ నిర్ణయం వెనుక ఉన్న బలమైన కారణాలుగా చెప్పొచ్చు. ఇది ఒక ధైర్యవంతమైన చర్య. దేశాన్ని ఎదురుగా నిలబెట్టిన, ప్రపంచానికి ఒక మెసేజ్ ఇచ్చిన ఘనత మోదీ గారిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.